హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే కోడిగుడ్లు ఎండు రొయ్యలు గుజ్జు కూర అనమాట. చాలా టేస్టీగా ఉండే ఈ కూర ఎలాగో ఇప్పుడైతే మనం చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు అందరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే మనం ఎండు రొయ్యలు తీసుకొని ఈ తల తోక తీసేసి శుభ్రంగా 4-5 సార్లు ఇసుక అది ఏమీ లేకుండా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం గుడ్లు అయితే బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కూడా పక్కన పెట్టుకొని టొమాటో ప్యూరీ కూడా రెడీ చేసేసాను. అలానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా మనం ఎండు రొయ్యలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఆ నీసు వాసన అనేది లేకుండా ఉండాలంటే ఈ ఎండు రొయ్యల్ని చక్కగా నూనెలో వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కూర అనేది. ఫస్ట్ అయితే మన రొయ్యలు ఫ్రై అయిపోయినాయి, తీసేసి పక్కన పెట్టుకొని ఆయిల్లో ఇప్పుడు మన ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లోనే నేను సాల్ట్ కూడా వేసానండి. కొంచెం మనకి తొందరగా ఫ్రై అవ్వడానికి అనేసి నేను సాల్ట్ కూడా కొంచెం వేసి నేను ఇలాగ ఫ్రై చేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు పసుపు వేసుకొని అలాగే ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే 2 చెంచాల కారం వేస్తున్నానండి. కారం పడుతుంది, ఎందుకంటే మనం ఆనియన్స్ కూడా ఎక్కువ వేసాము, అలానే ఇది రొయ్యల్లో తీపిదనం ఉంటుంది, అందుకని ఈ కారం కూడా చక్కగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మన టమాటో ప్యూరీని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి 5 నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలి. ఆ టమాటాలో ఉన్న నీరంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి కలుపుకొని నీరేమన్నా ఉంటే మళ్ళీ మనం కుక్ చేసుకోవాలి, లేదంటే మనకి సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ పైకి తేలింది కాబట్టి ఇప్పుడైతే గుడ్లు వేసుకొని కలుపుకోవాలి. ఈ కారం అదంతా కూడా ఈ గుడ్లకు పట్టే విధంగా మనం ఘాట్లు పెట్టుకొని గుడ్లకి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకొని దీంట్లోనే ఇంకా సాల్ట్ పడుతుందండి, మిగిలిన సాల్ట్ కూడా వేసేసి ఒక అర చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా ధనియాల పొడి వేసుకొని మంచిగా ఇదంతా కూడా కలిపేసుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న టీ గ్లాస్లో సగం వాటర్ పోసుకున్నాను నేను అంతే. ఇవి నీళ్ళు వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసామంటే మనం ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేస్తే నూనె అంతా కూడా పైకి తేలుతుంది. చక్కగా మన కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. నీరంతా కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది.
ఇప్పుడైతే చక్కగా మన కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా ఒకసారి.